ప్రసాదం కూడా దొరికింది చూసారా. హలో అండి, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మనం అందరం హెల్తీగా, హ్యాపీగా, ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు ఒక స్పెషల్ ఉందండి. అది ఏంటి అంటే, ఈరోజు మా వారిది నాది పుట్టినరోజు. మన Varanasi Vantillu ఛానల్ Monetization అయ్యి వన్ ఇయర్ అయింది. లాస్ట్ ఇయర్ కరెక్ట్గా ఇదే రోజుగా మా అమ్మాయి మాకు రెస్టారెంట్కి తీసుకెళ్ళింది అనమాట. పార్టీ ఇచ్చింది. నాకు అది పెద్దగా పార్టీలు అంటే ఇష్టం ఉండదు, కానీ పిల్ల బలవంతం మీద మేము వెళ్ళామన్నమాట. సరదాగా అది పార్టీ చేయాలనుకుంటే బయటికి వెళ్ళాము, అది మీరు అందరూ చూశారు. వెళ్ళి వచ్చేటప్పటికి నాకు ఆ డోర్కి గడి ఉంటుంది కదండి, ఆ గడికి అది పెట్టేసి ఉందనమాట. అదే గూగుల్ పిన్ ఉంటుంది కదా, పెట్టేసి ఉంది. ఆ రోజు చాలా చాలా సంతోషపడ్డాను. అది కూడా మీతో షేర్ చేసుకున్నాను నేను. ఈరోజు ఇవాళ మా ఇద్దరి పుట్టినరోజు అనమాట. ఈరోజు కూడా ఒక గుడ్ న్యూస్ ఉందండి, అది తర్వాత చెప్తాను మీకు నేను. అయితే అందరూ బాగుండాలని ఎప్పుడు నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఇది కాశీ నుంచి వచ్చేసామండి. కాశీ నుంచి వచ్చి మేము శనివారం నైట్ వచ్చామన్నమాట. నైన్ థర్టీ అయింది, నైన్ థర్టీ దిగాము, టెన్ థర్టీ అయిపోయింది ఇంటికి వచ్చే వరకు. అమ్మవారికి నేను అక్కడ కాశీలో ఉన్న అమ్మవారికి ఈ చీర పెట్టానమాట, ఇచ్చాను. అమ్మవారికి చీర కట్టి పూజ చేశారు. వచ్చే రోజు ఇదే ప్రసాదంలాగా ఇచ్చారు. సరే, పుట్టినరోజుకి అమ్మవారు ఇది కట్టుకోమని చెప్పి ఇచ్చారని చెప్పి నేను భావించి ఈ చీర కట్టుకున్నాను. ఎలా ఉంది నా చీర? బాగుందా? ఈ చీరకి బ్లౌజ్ కట్ చేసుకోలేదు, లోపల ఇంకా బ్లౌజ్ ముక్కు ఉంది, కట్ చేయలేదు, బ్లౌజ్ కుట్టించుకోలేదు. ఇది ఇంట్లో జాకెట్ ఉంటే వెతికి వేసుకున్నాను అనమాట. ఇది నేను ఇలా మ్యాచింగ్ చేసేసుకుంటాను. పెద్ద మ్యాచింగ్ ఉండాలని ఏం లేదులేండి నాకు, ఎట్లా అయినా అడ్జస్ట్ అయిపోతాను. ఇది సంగతి. అయితే ఆ లలిత అమ్మవారి గుడి చాలా బాగుంటుందండి. కాశీ వెళ్ళిన వాళ్ళు ప్రతి వాళ్ళు ఎవరైనా సరే, మన తెలుగు వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఆ గుడి దర్శనం చేసుకోండి. తెలుగు వాళ్ళే కాదు, ఎవరైనా దర్శనం చేసుకోండి. అది మన తెలుగు వాళ్ళు నిర్మించిన గుడి అనమాట, రాజమండ్రి వారండి. చాలా చాలా బాగుంటుంది. అసలు అమ్మవారిని చూస్తుంటే అలా చూడాలనిపిస్తుంది, కళ్ళు రెప్ప వేయకుండా చూడాలనిపిస్తుంది అనమాట. అంత బాగుంటుంది అనమాట. మనకి ప్రశాంతంగా కూడా ఉంటుంది. ఆ గుడికి వెళ్ళి దర్శనం చేసుకుంటే చాలా బాగుంటుంది. అది మీరే చూసుకోవాలి, ఎవరికి వాళ్ళ అనుభవపూర్వకంగా తెలుస్తుంది అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత మీరే చెప్తారు చాలా బాగుంటుందని చెప్పి. ఇదండి నేను చెప్పాలనుకున్నది. ఈరోజు నాది మా వారిది పుట్టినరోజు కాబట్టి ఒక చిన్న వీడియో నేను పోస్ట్ చేస్తున్నాను. ఇంకా వంట ప్రయత్నం ఏం లేదు, ఇప్పుడు రెడీ అయ్యాం. మా వారు పూజ చేసుకుంటున్నారు. పూజ అయిన తర్వాత టెంపుల్కి వెళ్ళాలి. టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత అప్పుడు వంట స్టార్ట్ చేయాలన్నమాట. ఏది వంట చే ఎక్కువగా ఏం చేయనండి, జస్ట్ కొంచెం స్వీట్ ఏవో సేమియా పాయసం ఉంటుంది కదా, అది చేసేస్తాను. మా ఇద్దరికి కదా ఏదో కొంచెం అన్నం పప్పు చేసేస్తాను. ఎందుకంటే నిన్న ఫంక్షన్కి వెళ్ళాము మళ్ళీని. మా అక్కయ్య గారి అమ్మాయి లలితా పారాయణ చేసుకుందనమాట. అది కూడా నేను నేను వీడియో పెట్టాను, చూసే ఉంటారు మీరు.
అందుకని మొత్తం అంతా ఆ కాశీ నుంచి అట్లా అట్లా భోజనాలు అలా అవుతున్నాయి కదా, అందుకని ఈరోజు లైట్గా చేయాలని డిసైడ్ అయ్యాను అనమాట. సో ఇవాళ నుంచి మన ఇంట్లో అన్నీ హెల్దీగా అతి తక్కువ ఆయిల్ తోటి రెసిపీస్ అన్నీ వస్తుంటాయి. తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? మీ మీ బ్లెస్సింగ్స్ నాకు ఎప్పుడు ఉండాలి. మీ అందరి సపోర్ట్ వల్ల మన ఛానల్ ఇంతవరకు వచ్చింది. ఇలాగే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎప్పుడు ఏ టైం పడితే ఆ టైంలోనే నేను వదిలేస్తాను. ఈ రోజే పుట్టినరోజు కాబట్టి ఈ రోజే మీ అందరికీ తెలియాలి కాబట్టి మీరందరూ నాకు విషెస్ చెప్తారు కదా, అందుకని ఈ రోజే నేను అప్లోడ్ చేద్దామని అనుకుంటున్నాను. ఏమనుకోకండి, సరేనా? కొన్ని కొన్ని వీడియోస్ కొంచెం లెంగ్త్ అవ్వచ్చు, కొంచెం షార్ట్గా ఉండొచ్చు. ఆ సమయాన్ని బట్టి నేను అట్లా చేస్తూ ఉంటాను. అవన్నీ మీరు అర్థం చేసుకోవాలి, తప్పదు. మరి మరొకసారి ఇంకొక విషయం మాట్లాడే ఇది ఉంది, దాంతో కలుద్దాం మళ్ళీనే. ఒక గుడ్ న్యూస్ చెప్పాలన్నాను కదా, చెప్తాను, త్వరలోనే చెప్పేస్తాను, ఓకేనా? ఉంటాను. సర్వేజన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నమస్తే.
తేజో సర్వశస్త్రప్రదాంతః.
ప్రసాదం కూడా దొరికింది చూసారా? Venkateswara swami temple కి వచ్చామండి.